ఇది చూసారా? ఏంటిది? మీకు మీకేమైనా కనపడుతుందా? ఇది జూమ్ చేయి. ఈ సంవత్సరం క్యాలెండర్లో మొట్టమొదటి వాక్యము పేజీ ఏంటది? అది ఏం కనపడుతుంది మీకు? గట్టిగా గట్టిగా చెప్పండి. ఏంటది? ప్రతిష్టత. ప్రతిష్టత. చాలా చాలా అద్భుతంగా ఈ సంవత్సరం క్యాలెండర్ రాబోతుంది. దానిలో మొదటి పేజీ, మొదటి వాక్యం ప్రతిష్టత. ఎవరైతే దేవుని సన్నిధిలో ఒక నూతన ప్రతిష్టత కలిగి నిలబడతారో అట్టి వారందరినీ దేవుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నిశ్చయముగా ఆయన ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. దీంట్లో ప్రతిష్టత అనేది ఉంది కదా, హైదరాబాదు పట్టణం అంతా తీసుకొచ్చి పెట్టాడు మన్నా. స్తోత్రం. ఇదంతా పెట్టిన తర్వాత మరలా ఏందన్నా ఇదంతా చీకటి ఉంది, ఇక్కడేమో మన మందిరం పెట్టావు, అక్కడ ఏంటన్నానంటే ఆయన అన్నాడు, పట్టణమంతా చీకటితో ఉంది, మన మందిరం దగ్గరకు వస్తే వెలుగుతో నింపబడతారు అన్నాడు. స్తోత్రం. కొంచెం చెట్లు అయ్యి కాస్త పచ్చగా ఉన్నాయి, వాటిని కొంచెం తీసేసేస్తే బాగుండేమో, మొత్తం అంతా ఒకే రకంగా ఉండిద్ది అని అన్నా. ఆయన అన్నాడు, అలా కాదయ్యా, ఆ చెట్లు ఎందుకు పెట్టానంటే మన మందిరం ముందు వచ్చిన వాళ్ళందరూ మందిరం దగ్గర ఇలా నాటబడాలి, పచ్చగా ఫలించాలి అని అన్నాడు. స్తోత్రం. అంటే ఇది అంత ఈజీగా వచ్చేది కాదు, దేవుని ఆత్మ పని చెయ్యనిదే. Praise the Lord, hallelujah.